ముందుగా నేను ఈ భూమిని, ఆకాశమును, సూర్యుని, చంద్రుణ్ణి, నక్షత్ర మండలాలను, మరి సమస్తమును సృష్టించిన ఆ దేవునికి అనేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి నేటి నా ఈ సందేశం నా క్రైస్తవ సోదరులకు, నా క్రైస్తవ మిత్రులందరికీ కూడా. నేడు క్రైస్తవ సమాజము దేవుడు ఎవరు అనే విషయంలో ఒక నిర్దిష్టమైన విశ్వాసం అనేది లేదు. ఎందుకు అనగా ఒక సంఘము దేవుడు ముగ్గురు అని అంటున్నారు, మరి ఒక సంఘము దేవుడు ఒక్కడే అని అంటున్నారు. మరి కొంతమంది కొన్ని సంఘాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు అని అంటున్నారు. అంటే నేటి నా క్రైస్తవ సమాజంలో మరి దేవుడు ఎవరు అని ఒక విషయం పట్ల గలిబిలి గందరగోళానికి గురి ఉంది. చూడండి క్రైస్తవ సోదరులారా, మనందరం చదివేది 66 పుస్తకాలు ఉన్నటువంటి ప్రొటెస్టెంట్ బైబిలే. మరి ఎందుకని 66 పుస్తకాలు చదివేటటువంటి మన క్రైస్తవ సోదరులందరూ రకరకాల విశ్వాసాలు కలిగి ఉన్నారు? మరి ఒకటే బైబిల్ చదువుతున్నాం కదా, మరి ఒకే రకమైన విశ్వాసం లేదు ఎందుకని మన అందరికీ? మరి ఒక క్రైస్తవ సోదరు యొక్క అంతిమ లక్ష్యం నిత్యజీవం అన్నమాట. మరి అతను నిత్యజీవం పొందడానికి గల ముఖ్యమైనటువంటి మార్గం, సత్యం ఏంటని తెలుసుకోకపోతే అతను నిత్యజీవాన్ని ఎలా పొందగలుగుతాడు? కాబట్టి నా సందేశం అనేది పూర్తిగా బైబిల్ వచనాలకు సరిపోను ఉంటుంది, సరిపోయేలా ఉంటుంది. నా సందేశం అనేది బైబిల్ వచనాలకు కొత్త భాష్యం తొడగదు. ముందుగా నేను తెలియజేస్తున్నాను, దేవుడి వాక్యానికి ఎవరైతే కలిపి చెరిపి తమ సొంత భాష్యాలను చెప్తారో అటువంటి పరిస్థితుల్లోనే దేవుడి గురించి సమాజంలో గందరగోళం ఏర్పడుతుంది. కాబట్టి నాకు పూర్వం ఉన్నటువంటి క్రైస్తవ సోదరులందరిలో సువార్థికులు కావచ్చు, బోధకులు కావచ్చు, మరి పాస్టర్లు కావచ్చు, మరి వారు బోధించినటువంటి విషయాల వల్ల సమాజంలో దేవుడు ఎవరనే విషయం పట్ల పెద్ద గలిబిలి గందరగోళమే ఉంది.
మరి బైబిల్ గ్రంథాన్ని మనం ఒకసారి వాక్య ఆధారంతో పరిశీలన చేద్దాము. మరి పాత నిబంధన మనందరికీ తెలుసు కదా. పాత నిబంధనలో ప్రవక్తలు ఎంతమందిని దేవుళ్ళని పూజించారు? ఒక ప్రశ్న. కేవలం తండ్రి అయిన యెహోవాకు మాత్రమే వారు ప్రార్థన చేశారు. ఆయన తప్ప వేరెవరికి కూడా ప్రార్థన చేయలేదు. మరి తండ్రి అయిన యెహోవా దేవుడు కొత్త నిబంధనలో వచ్చేసరికి మరి కుమారుడిగా ఎలా మారాడు? పరిశుద్ధాత్మలా ఎలా మారాడు? త్రియేక దేవుడిలాగా ఎలా మారాడు? మరి ఇది ఒక ప్రశ్న కాదా? అసలు ఇన్ని రకాల విశ్వాసాలు ఉన్నాయి. కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయుదురు? కాబట్టి నీతిమంతులు అనేవాళ్ళు పునాదులు పాడైపోయాయి. ఈరోజు క్రైస్తవ సమాజంలో అనేక రకాల విశ్వాసాలు చోటు చేసుకున్నాయి. ఒక విశ్వాసానికి కూడా బైబిల్లో వచ్చిన ఆధారం ఉండదు. దేవుడు ఎవరనే విషయంలో గలిబిలి గందరగోళం. ఒక సంఘం తండ్రి మాత్రమే దేవుడు అంటే, ఇంకో సంఘం తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ కూడా దేవుడు అంటారు. ఇంకో సంఘం తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మతో పాటు తల్లి అయిన మరియ కూడా దేవత అని సంఘాలు ఉన్నాయి. మరి ప్రియ క్రైస్తవ సోదరులారా, మరి ఇటువంటి గందరగోళమైన పరిస్థితుల్లో ఏ సంఘాన్ని అనుసరించే సామాన్య విశ్వాసులు మరి ఏ సంఘం వైపు, ఏ సంఘాన్ని అనుసరించి నడిచే ఆ సామాన్య విశ్వాసులు, అమాయక క్రైస్తవ విశ్వాసులు ఆ సంఘం యొక్క పాస్టర్ గారు చెప్పే విషయాలను మాత్రమే నమ్మి ముందుకు నడుస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రశ్న వేసుకుందాం మనల్ని మనం. మన పాస్టర్ గారు చెప్పని, సువార్థికుడు చెప్పని, బోధకుడు చెప్పని, ఎవరు చెప్పినా సరే బైబిల్ వాక్యానికి సరిపోవాలి వారి యొక్క బోధ అనేది. అంతేగాని కింద ఉన్నటువంటి మరి విశ్వాసుల కానుకల కోసం లేకపోతే విశ్వాసుల మెప్పు కోసము మన యొక్క వార్త సువార్త అనేది ఉండకూడదు. కాదంటారా? క్రైస్తవ బోధకులందరికీ నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, సువార్థికులే కానీ పాస్టర్లే కానీ అందరికీ కూడా. ఒకవేళ విశ్వాసులు వేసే కానుకల కోసమే కానట్లయితే కనుక మరి ఏ కారణం వల్ల నేటి క్రైస్తవ సమాజంలో అనేక విశ్వాసాలు దేవుని విషయంలో దూర్చబడ్డాయి? బైబిల్ గ్రంథం అసలు వాస్తవాన్ని ఏం బోధిస్తుంది దేవుడి గురించి? మరి నేటి బోధకుల బోధ ఏముంది? నాకు అక్కడ వచనం కనపడుతుంది, నాకు ఇక్కడ వచనం కనపడుతుంది, నాకు ఎక్కడో వచనం కనపడుతుంది.
అని ఎందుకండి అటువంటి సువార్త ఎందుకు? ఎంతోమంది అమాయకుల్ని నరకాన్ని పాలు చేస్తున్నారు ఎందుకు? పరిసయ్యులు శాస్త్రుల గురించి ఒక మాట ఉన్నది. ఒకడిని మీ మతంలో కలుపుకున్నట్టుకు ఇక్కడ ఏం చేస్తారంట, భూమి అంచుల వరకు చుట్టి వచ్చేదారు. వాడు పాపం చివరికి ఏమవుతుందంటే వీడికన్నా కూడా రెండింతలు నరక శిక్షణ అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి బోధకులు బోధించేది ఏదైనా బోధిస్తారు, కానీ విశ్వాసులు వివేకం కలిగి పరిశీలన చేయాలి. అందుకే కొత్త నిబంధనలో ఒక అందంగా ఒక వాక్యం ఉంటుంది. ఏమనుంటుందంటే మార్కు సువార్త 12వ అధ్యాయం 29వ వచనంలో ఉంటుంది. శాస్త్రి ఒకడు వచ్చి యేసుక్రీస్తు వారిని నిత్య జీవానికి నేను వారసుడు ఒకటిని ఏం చేయాలి బోధకుడా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు అంటే సూటిగా సమాధానం చెప్తాడు. నేటి బోధకులు సూటిగా సమాధానం చెప్పడం రాదు. దేవుడు ఎవరంటే ఆ రోజు యేసుక్రీస్తు వారు, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు అన్నాడు ఒకసారి. అంటే ఇద్దరు కానటువంటి ప్రభువు, ఇద్దరు కానటువంటి వాడు దేవుడు. అయితే నీవు నీ పూర్ణ హృదయంతోను, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ బలముతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకముతోనూ ఆయనను ప్రేమింపాలని ప్రధానమైన ఆజ్ఞ అన్నాడు. ఇక్కడ చివరిన ఒక మాట అండర్లైన్ చేసుకోండి, నీ పూర్ణ వివేకంతోనూ అని అన్నాడు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు మీ వివేకంతో కూడా ఆయన మాత్రమే 100కి 100% దేవుడని తెలుసుకొని ఆయన మాత్రమే పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో ప్రేమింపవలను, ఆరాధించవలను. ఇదే ప్రధానమైన ఆజ్ఞ అన్నాడు. మరి నేటి క్రైస్తవ సోదరులు చూసుకున్నట్లయితే అద్వితీయ దేవుడు అని బైబిల్ బోధ చేస్తుంటే మరి దేవుడు త్రిత్వమైన ఉన్నాడు, త్రియేక దేవుడు, 1 into 1 into 1 అనడం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనడం. మరి బైబిల్ ఎంతవరకు ఈ బోధన సమర్థిస్తుంది అంటే ఒక్క చోట కూడా వచన ఆధారం లేదు. పాత నిబంధన గ్రంథం ప్రసంగిలో ఒకటి మాట ఉంటుంది, సత్యమైనది బహుదూరంగాను లోతుగాను ఉందంట. సత్యమైనది లోతుగాను బహుదూరంగాను ఉంది, దాన్ని పరిశీలన చేయగల వాడెవడు? వివేకము కలిగి యెహోవాను వెతుకువారు కలరేమో అని దేవుడు పైనుండి చూస్తూ ఉన్నాడు అన్నాడు కీర్తన గ్రంథంలో. అంటే ఎవరు వెతుకుతున్నారు దేవుడి గురించి? మరి కొత్త నిబంధన గ్రంథంలో మార్కు సువార్తలో 7వ అధ్యాయంలో చెప్తాడు యేసుక్రీస్తు వారు ఏమని, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకముందు నా తండ్రి చిత్త ప్రకారం చేయబడే పరలోక రాజ్యంలో ప్రవేశించును అంటాడు.
మరి ఆ దినమున అనేకులు నీ నామం ప్రవచింపలేదా, మరి మహత్కార్యములు చేయలేదా, అద్భుతాలు చేయలేదా అంటారు. అక్రమం చేయవారులారా, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, నా వద్ద నుండి పొండి అని చెప్పుదా అంటాడు యేసుక్రీస్తు వారు. మరి నేటి బోధకులు అందరూ కూడా ఈ కోవకే చెందుతారేమో పరిశీలన చేసుకోవాలి, వారిని వారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారేమో దేవుడు అద్వితీయుడు అని ఒక సువార్తను తెలియజేస్తే, నేటి బోధకులందరూ కూడా దేవుడు త్రియేక దేవుడు, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ దేవుడు, మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మ తల్లి అయిన మరియ దేవత అనే గందరగోళం, విశ్వాసంలో గందరగోళం సృష్టించారు. ఇంకా నేటి బోధకులు ఎంత దూరం వెళ్ళారంటే, సత్యం అనేది ఎక్కడైనా సరే సత్యమే. అయితే ఈ సత్యాన్ని తెలుసుకోకుండా ఉండడం కోసం అమాయక క్రైస్తవ విశ్వాసుల్ని మీరు ఆ సంఘానికి వెళ్ళమాకండి, మీరు ఆ సువార్థికులు నమ్మమాకండి, ఆ బోధకులు నమ్మమాకండి, వారు చేసే బోధ దుర్బోధ అని చెప్పడమే కాకుండా సంఘానికి సంఘానికి మళ్ళా యుద్ధం. ప్రియ క్రైస్తవ సోదరులారా, మరి పరిసయ్యుల గురించి శాస్త్రుల గురించి ఒక మాట ఉంది అందంగా, మీరు పరలోక రాజ్యానికి వెళ్ళరు, వెళ్ళేవారికి ఆ దారిని మోస్తారంట, మీ చేతులతో మోస్తారంటాడు. అంటే వీళ్ళు కూడా నేటి బోధకులు కూడా పరిస్థితి ఏమైందంటే, వారు పరలోక రాజ్యానికి పోరు, పోయే వాళ్ళని వెళ్ళనీయకుండా ఆ దారిని మోస్తారు. వీరిని తమకంటే రెండింతలు నరక శిక్షకు పాత్రలు అయ్యేలా చేస్తారు. పూర్తి కొత్త నిబంధన కానీ పాత నిబంధన కానీ మనకి బోధించే సత్యం ఒకటే. అమాయక క్రైస్తవ విశ్వాసులారా, సోదరులారా, నా సోదరీమణులారా, నేను చెప్పు వచనాలను బాగా పరిశీలన చేయండి. దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడు తాను నిజంగా దేవుడు నన్ను ప్రకటించుకోవాలి. అప్పుడుగా తన యొక్క దాసులకు తెలుస్తుంది ఆయన ఎవరు అని. ఒకవేళ ప్రకటించకుండా తెలుసుకోవాలి అనుకున్నాడంటే గుడ్డిగా క్రైస్తవంలో కొత్త నిబంధనలో ఒక మాట ఉంటుంది, చూడక నమ్మిన వారు ధన్యులు అని ఉంటుంది. చూడక నమ్మడం అంటే ఏంటి? చూడక నమ్మడం అంటే దేవుణ్ణి చూడకుండా నమ్మడం, పరలోకాన్ని చూడకుండా నమ్మడం, ప్రవక్తలను చూడకుండా నమ్మడం. కాబట్టి నా ప్రియ క్రైస్తవ సోదరులారా, ఎదురుగా బోధించే బోధకుడు చెప్తున్న బోధ బైబిల్కి సరిపోతుందా లేదా అనేది పరిశీలన చేసే కనీస బాధ్యత ఒక క్రైస్తవ విశ్వాసిపై ఉంటుంది.
అతను ఏదో చెప్తున్నాడు, నేనేదో నమ్ముతున్నాను, ఆదివారం పూట చర్చికి వెళ్ళాను, ప్రార్థన చేశాను, మరి తండ్రికి ప్రార్థన చేశాను కుమారుడు పరిశుద్ధ నామంలో అనుకుంటే, మరి నాశనకరమైన మార్గానికి పోయినట్లయితే మనం నిత్య నరకానికి పోవాల్సి వస్తుంది. కాబట్టి నా క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, నేను మీ అందరికీ తెలియజేసే విషయం ఏంటంటే, మన బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం ఉంటుంది, అద్భుతమైన వాక్యం అబద్ధ బోధకుల గురించి. ఇది నేను మీకు చదివి వినిపిస్తాను. మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు. వీరు తమను కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనం కలుగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. మరియు అనేకులు వారి పోకిరీ చేష్టలను అనుసరించి నడుతురు. వీరిని బట్టి సత్యమార్గము దూషించబడును. వారు అధిక లోభులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభమును సంపాదించుకుందరు. మరి నా తోటి క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మనం అతిపెద్ద ప్రమాదంలో ఉన్నాం నేడు. ఈ బోధకులు చేసేటువంటి బోధలో మరి ఎక్కడ ఉన్నామో పరిశీలన చేసుకొని, మరి వారు చెప్పే బోధ దేవుడి వాక్యానికి సరిపోతుందా లేదా అనేది కనీస పరిశీలన చేసే బాధ్యత మనందరి పట్ల ఉంది. కాబట్టి ఈ పరిశీలన చేసి మీ జీవితాన్ని నిత్యజీవం వైపు మార్చుకుంటారని మరి నేను అభిలషిస్తూ ఈ యొక్క వీడియోని ముగిస్తున్నాను.